ఉన్నాడు. హైకమాండ్ నిర్ణయాల మేరకే టెండర్లు అన్నీ కూడా పిలిచాం, టెండర్ల సవరణలు చేశాం, అవన్నీ కూడా హైకమాండ్ ఆదేశాలని చెప్తున్నాడు. ప్రవీణ్ ప్రకాష్ మాజీ ఐఏఎస్ అధికారి, ఆయన చెప్తా ఉన్నాడు, ఆనాడు అధిష్టాన వర్గం ఆదేశాల ప్రకారం, హైకమాండ్ ఆదేశాల ప్రకారమే అడిషనల్ డీజీ ఏబి వెంకటేశ్వరరావు గారు కానీ, ఐఆర్ఎస్ అధికారి జాస్తి కృష్ణకిషోర్ గారి మీద కానీ యాక్షన్ తీసుకునే ఫైల్ మీద సంతకాలు పెట్టాను, పొరపాటు అయింది నన్ను క్షమించమని చెప్పి మాజీ ఐఏఎస్ అధికారి చెప్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా అందరూ ఎవరొచ్చినా సరే, ఆ రోజు సీఎం పేషీలో పనిచేసినటువంటి పిఎల్ కానీ ఓఎస్డీలు కానీ లిక్కర్ కేసుల్లో ఇరుక్కున్నప్పుడు వాళ్ళు అదే చెప్పారు, హైకమాండ్ ఆదేశాలు మాదేమి లేదని చెప్పారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని నానా నీచాతి నీచంగా విమర్శించి ఈరోజు చట్టానికి దొరికిన ప్రతి ఒక్కరు కూడా చెప్పే మాటలు కూడా అయ్యే. సోషల్ మీడియా కార్యకర్త వాడు వర్రా రవీందర్ రెడ్డి కానీ, అదేవిధంగానే స్పోక్స్ పర్సన్ రవిచంద్రారెడ్డి కానీ, రాజధాని ప్రాంతాన్ని, రాజధాని రైతుల్ని ప్రాస్టిట్యూట్స్ ఆఫ్ క్యాపిటల్ అని చెప్పి సాక్షి మీడియాలో డిబేట్లో మాట్లాడినటువంటి ఆ కృష్ణరాజు కూడా వీళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే నేను మాట్లాడానని చెప్పాడు. ఇంతకంటే నీచం ఏమైనా ఉంటుందా? నిన్నటికి నిన్న కర్నూలు బస్సు ప్రమాదం జరిగి ప్రజలు చనిపోతే దాని మీద వారి ఇష్టం వచ్చినట్టు కూడా ట్రోల్స్ చేసి సోషల్ మీడియాలో అవాకులు చవాకులు పేరి వాళ్ళ స్పోక్స్ పర్సన్గా ఉన్నటువంటి శ్యామల కూడా పోలీసులు నోటీస్ ఇచ్చి పిలిపిస్తే హైకమాండ్ స్క్రిప్ట్ అని చెప్పింది. సిగ్గుండొద్దు వీళ్ళ హైకమాండ్కి. హైకమాండ్ అంటే ఎవడు? జగన్మోహన్ రెడ్డి. ఏం చెప్పబోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రజలకి? పదకొండు సీట్లు పరిమితం చేశారు నిన్ను ప్రజలు. ప్రతిపక్ష హోదా ఇలా ప్రజా జీవితానికి, రాజకీయ జీవితానికి పనికిరావని చెప్పి సర్టిఫై చేశారు. నువ్వు ఈ రాష్ట్రంలో సంవత్సరంన్నర కాకముందే మళ్ళా అరాచకం ప్రేరేపించడానికి, వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టడానికి ప్రజల్లో బయలుదేరుతా ఉన్నాడు. ఇవాళ మొత్తం కూడా ఆలోచించాలి ప్రజలు. ఇటువంటి నేర మనస్తత్వం, నేర స్వభావం కలిగినటువంటి మాఫియా శక్తులతో చాలా ప్రమాదం. ప్రశాంతమైన వాతావరణంలో ఇవాళ ప్రజలు ఇచ్చిన అధికారంతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ముందుకెళ్తా ఉంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి చర్యలు, ఈ రాష్ట్రంలో ఆ పార్టీ పాల్పడుతున్నటువంటి చర్యలు తీవ్రవాదం, ఉగ్రవాదం కంటే కూడా ప్రమాదకరం ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ.
అభివృద్ధి ముందుకు సాగకుండా ఏ విధంగా కుంటుపడేలాగా చెయ్యాలి అనే కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు. లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. పద్నాలుగు పదిహేను తారీఖుల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో సిఐఐ సమ్మిట్ జరగబోతా ఉంది. సిద్ధంగా ఉన్నారు పారిశ్రామికవేత్తలు దేశ విదేశాల నుంచి వచ్చి లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టడానికి. అసలు అతనికి ఇష్టం లేదు, ఆ వాతావరణం చెడిపోవాలి. ఇలా మెడికల్ కాలేజీల మీద పీపీపీ మోడ్లో పోతూ ఉంటే దాని మీద సంతకాలు సేకండి అని చెప్పి రోడ్ల మీద పడ్డాడు. ఎవడు అసలు కదలాట్లా, ఎవడికి ఇష్టం లేదు. కానీ ప్రజల్ని ఏదో ఒక విధంగా రెచ్చగొట్టాలి. ఈ రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండకూడదు. బ్రహ్మాండంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకొని ముందుకెళ్తుంది ప్రభుత్వం. అదేవిధంగా చెప్పని పనులు కూడా, హామీ ఇవ్వనటువంటి కార్యక్రమాలు కూడా అనేకం ఈ రోజున చేపడుతూ ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అభివృద్ధి కార్యక్రమాలు మొదలైనవి. రోడ్ల అభివృద్ధి సర్వనాశనం అయిపోయింది. వాటన్నిటిని కూడా నిర్మాణం చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. పరిశ్రమల స్థాపనకి ముందుకొస్తా ఉన్నారు. ఇలా ఇచ్చిన హామీ ప్రకారం ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకి పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇటువంటి వాతావరణం జడగొట్టాలని చెప్పి ఈ మాఫియా శక్తులు జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో పనిచేస్తూ ఉన్నాయి. వాటి పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఈరోజు ఎవరెవరైతే ఇతని పరిపాలనలో ఈ అరాచకాలకి సహకరించారో చాలామంది జైళ్ళకి వెళ్ళారు. మిగిలిన వాళ్ళు కూడా లిస్టు రెడీగా ఉంది. అందరూ కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎటువంటి పరిస్థితుల్లో మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇక ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి నడిపిస్తున్నట్టుగా నడవడానికి మీరు ముందుకు రావద్దు. ఒకడు పోతే ఒకళ్ళని పట్టుకుంటున్నాడు. ఆ రోజు తప్పు చేసిన వాళ్ళు పశ్చాత్తాపడి జైళ్ళకు పోయి రకరకాల ఇబ్బందులు పడి నష్టపోయి వాళ్ళు పశ్చాత్తాప వ్యక్తపరుస్తూ ఉంటే ఇలా కొత్త బ్యాచ్ని ఎవడో బకరాలను తీసుకొస్తున్నాడు, కొత్త బకరాలను ఎత్తుక్కుంటా ఉన్నాడు, వాళ్ళని తీసుకొచ్చి బలి చేయబోతా ఉన్నాడు. ఇందులో కొంతమంది అమాయకులు కూడా బలయ్యే ప్రమాదం ఉంది. నిరుద్యోగ యువత బలైపోయే ప్రమాదం ఉంది. ఈ రాష్ట్రాల్లో ఆల్రెడీ ఆ ఐదేళ్ళు అధికారంలో ఉన్న ఐదేళ్లు యువతరాన్ని అన్ని రకాలుగా మత్తుకి బానిసలు చేసి మాదక ద్రవ్యాలకి ఈ రాష్ట్రాన్ని అడ్డాగా మార్చి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టాడు. యువత యువతరం అంతా కూడా నిర్వీర్యం అయిపోయింది.
ఇప్పుడు మళ్ళా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నేతృత్వంలో ఆ యువతరాన్ని మేలుకొల్పి వారి భవిష్యత్తుకి బంగారు బాటలు వేయడానికి రకరకాల ఆలోచనలతో ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడు సహకరించాలి, వారందరూ కూడా ఆలోచన చేస్తున్నారు, ముందుకు వస్తున్నారు. మళ్ళీ ఇటువంటి పరిస్థితుల్లో పెట్టరేగిపోయి ఈ చర్యలకి ఈ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కొన్ని శక్తులు పెట్టరైపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వీటిని ఆదిలోనే అడ్డుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. మాతో పాటు ప్రజలు కూడా సహకరించండి, అప్రమత్తంగా వ్యవహరించండి. ఈ జగన్మోహన్ రెడ్డి అనే విషవృక్షాన్ని మళ్ళీ బ్రతకనీయకుండా ఈ రాష్ట్రంలో చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.